ఈ రెండు ట్రేలలో ఉండేవి మనకి డైమండ్ కలెక్షన్స్ విత్ 18 క్యారెట్స్ అండి. ఇవన్నీ కూడా 14 క్యారెట్స్లోనే.
3 లైన్, 5 లైన్, 7 లైన్స్లో వచ్చేస్తుంది అనమాట ఇటాలియన్ కంటే. దీనికి వచ్చేసి మనం 14 క్యారెట్ కాంబినేషన్లోన పెండెంట్ సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి సింపుల్ అండ్ ఎలిగెంట్. కస్టమర్ మనకి జపనీస్ తులిప్స్ పంపించారన్నమాట. దాన్ని మనం చైన్ లాగా చేసాం. ఈ రూబీ కలర్లో వచ్చింది. దీనికి మనం కంబైన్డ్గా పీకాక్ స్టైల్ ఇచ్చామన్నమాట. Just match with the design. Polki డిజైన్లో వచ్చిందండి. వెరీ ట్రెండింగ్. ఇది పిల్లలకి కావాలంటే వేసుకోవచ్చు. ఎంత సింపుల్గా చాలా క్లాసీ ఉంటుంది.
ఓకే.
ఇలా లాక్ సిస్టమ్ వచ్చేసి ఇది కూడా 2 లైన్లో మనకి చిన్న ముత్యం అండి, న్యాచురల్ పర్ల్స్తో వచ్చింది.
యా.
ఇక్కడ 2 లైన్లో వచ్చేసి అన్ని 18 క్యారెట్ అండి, ఒరిజినల్. సో మీకు ఇక్కడ వెయిట్ వచ్చేసి 3 గ్రామ్స్, 3.5 గ్రామ్స్లో ఉంది. ఇది సాలిటైర్ లాగా వచ్చిందండి. ఇక్కడ మంచి బ్యూటిఫుల్ ఇది 2 లైన్స్ ఆఫ్ దానికి అవుట్లైన్ బ్యూటిఫుల్ లోటస్ డిజైన్ అండి. ఇక్కడ ఈ చైన్ కూడా మనకి ఇటాలియన్ స్టైల్లో ఇచ్చాం. ఫ్లవర్ షేప్ విత్ హ్యాంగింగ్ అండి. డైమండ్స్లో ఇలాంటి డిజైన్స్ చాలా బాగుంటాయి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. అగైన్ ఈరోజు మనం అర్చన గారి నుంచి లౌక్య డిజైనర్ స్టూడియోలో 14 carats and 18 carats jewellery gold నగలే చూస్తున్నామండి. సింపుల్గా ఇలాంటి కంటీస్ ఇవన్నీ కూడా మనకి 14 క్యారెట్స్లోనే.
14 క్యారెట్.
అండ్ ఇంకొన్ని ఏంటంటే డైమండ్ కలెక్షన్స్, ఇవి 18 క్యారెట్స్లో వస్తాయి. చిన్న పిల్లలకి, కాలేజ్ స్టూడెంట్స్కి, ఆఫీస్ గోయింగ్ వేసుకోవడానికి, చిన్న చిన్న పార్టీస్కి యూజ్ అయ్యే ఈ రెండు ట్రేలలో ఉండేవి మనకి డైమండ్ కలెక్షన్స్ విత్ 18 క్యారెట్స్ అండి. ఇవన్నీ కూడా 14 క్యారెట్స్లోనే. వీటిల్లో ఇలాంటి కంటీస్తో పాటు మనకి ఇలాంటి క్యూట్ కలెక్షన్స్ని చూద్దాము. సో అర్చన గారు, యాజ్ యూజువల్ మీ దగ్గర సిల్వర్ నగలు అన్నీ దొరుకుతాయి. సిల్వర్లో మనకి డైమండ్ రిప్లికాస్ చాలా వెరైటీస్ బాగుంటాయి. ప్రీవియస్గా వీడియోస్ ఇచ్చాను, చూడండి. సో దీని గురించి చెప్దామా? Yes ma'am.
Basically నేను ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ కాన్సెప్ట్తో వచ్చానండి. ఇక్కడ ఇప్పుడు యాజ్ యూజువల్గా గోల్డ్ బాగా పెరుగుతుంది కాబట్టి లైట్ వెయిట్ పెండెంట్ సెట్స్తోని కొంచెం హెవీ లుక్లో ఇచ్చి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, ఇది కాన్సెప్ట్.
యా.
సో ఇక్కడ మనం ఇది యూజ్ చేసేది 925 సిల్వర్ అండి. ఇటాలియన్ కంటే 3 టోన్లో వచ్చేస్తుంది. ఇది 3 లైన్, 5 లైన్, 7 లైన్స్లో వచ్చేస్తుంది అనమాట ఇటాలియన్ కంటే. దీనికి వచ్చేసి మనం 14 క్యారెట్ కాంబినేషన్లోన పెండెంట్ సెట్ అనమాట. ఇవన్నీ మొత్తం కలిపి మనకి లెస్ దాన్ 40,000, 50,000 రేంజ్లోనే ఒక హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట.
అంటే కంటీస్ అన్నీ మనకి సిల్వరేనా?
సిల్వర్ కంటే అన్నీ కూడా సిల్వర్ అనమాట.
ఓకే. పెండెంట్స్ మాత్రం మనకి
పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా 14 క్యారెట్ గోల్డ్లో వచ్చేస్తుంది.
ఓకే. సో ఈ pendant and ear ring set ఇది కావాలని ఇదే తీసుకోవచ్చు, లేదంటే ఈ కంటి
తో కాబట్టి తీసుకోవచ్చు. ఇది నేను కాన్సెప్ట్గా పెట్టాను. బట్ అది మీరు బీడ్స్ ఉంటే బీడ్స్, పర్ల్స్ ఎలా అయినా ముత్యాలతో అయినా కంబైన్ చేసుకోవచ్చు. బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తోని సింగిల్ లైన్ చైన్తో కూడా వేసుకోవచ్చు.
సో ఈ ఓన్లీ కంటి అయితే ఎంత పడుతుంది సిల్వర్ది?
కంటి అయితే 4,500 నుంచి 6,000 వరకు ఉందండి, depending on the number of lines అన్నమాట.
ఓకే. సో ఇది 14 క్యారెట్స్ ఏంటంటే మీకు ఇప్పుడున్న రేట్తో చెప్పేస్తున్నారు. అప్రాక్సిమేట్గా అటు ఇటు మరి చాలా ఫ్లక్చుయేషన్స్ లేకపోతే ఇదే రేట్ ఉంటాయి.
ఇదే రేట్ ఉంటుంది.
ఓకే. ఈ కమ్మలు అండ్ ఈ పెండెంట్.
కరెక్ట్. 38,000లో వస్తుంది.
ఓకే అండి, నైస్. మీరు పెట్టుకున్న నగ?
నేను పెట్టుకున్నది ఇది కూడా మంచి బాల్స్తో అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి సింపుల్ అండ్ ఎలిగెంట్. ఇది సింగిల్ లైన్లో చేసాము, డబల్ లైన్లో కూడా చేసాము. ఈ కాంబినేషన్స్ కూడా ఇక్కడ మనం చిన్న ముత్యం, పెద్ద ముత్యం తెచ్చి గోల్డ్ బాల్స్లో ఇచ్చామన్నమాట. 14 క్యారెట్లో అంటే ఎవరు నమ్మరు, అంత మంచి ఫినిష్, ప్రీమియం లుక్ ఉంటుందండి. ఎంత క్లాసీగా లాగే ఉంటుంది.
మామూలుగా 22 క్యారెట్స్ దానిలాగే ఉంది లుక్, అది 14 క్యారెట్స్ దానిలాగా లేదనమాట. యా, ఎంతండి ఇది?
మంచి మంచి కాన్సెప్ట్స్తో చేసామంటే దీని ప్రైస్ వచ్చేసి చెప్తాను.
Yeah! 21,500 is the price అండి.
సో ఇందులోనే మనకి ఇలా 2 లేయర్స్‌తో కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా అంతే రేటా?
ఇది కూడా మనం తక్కువ వెయిట్‌లో చేసామండి. యాక్చువల్లీ ఇక్కడ ముత్యాలు ఎక్కువ ఇచ్చాము.
ఆహా! ఇక్కడ చైన్స్ ఎక్కువ ఉన్నాయి చూడండి.
దానివల్ల తక్కువ. చైన్ ఎక్కువ ఉంది. గోల్డ్ ఎక్కువ ఉండడం వల్ల ఆ ప్రైస్.
కానీ ఇదేంటంటే 2 లేయర్స్ అయినా కూడా ముత్యాలు ఎక్కువ ఇచ్చారు. గోల్డ్ తక్కువ వాడారు కాబట్టి.
ఇక్కడ వాడిన చైన్ బట్టి కూడా ఉంటదండి. ఇక్కడ సన్నం చైన్ తీగ వచ్చింది. ఇక్కడ చూసారా? అందుకని డిఫరెన్స్ మాట. 20,500.
22,500 షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. కానీ ఓన్లీ ఆన్‌లైనే అబ్బా! ఇంట్లోకి రావడము అది లేదు. <laughs> సో ప్రీవియస్ చేసిన వీడియోల్లో నుంచి కూడా చాలామంది
అందుకని మేము మా మేకింగ్ చార్జెస్, వేస్టేజ్ అన్నీ కూడా కంపారిటివ్‌గా చాలా డిఫరెన్స్ ఉంటదండి.
<laughs> తక్కువగానే పెట్టేశారు.
సో, ఇదొక కస్టమర్ మనకి జపనీస్ తులిప్స్ పంపించారన్నమాట. దాన్ని మనం చైన్ లాగా చేసామన్నమాట.
ఓహ్!
సో, ఇది 18 ఇంచెస్‌గా వేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది. ఒకసారి పెట్టి చూపిస్తాను.
యాహ్! షూర్ అండి. 20,000 అంటే ఓన్లీ గోల్డ్ కాస్ట్ అది.
20,900.
ఈ తులిప్స్ కూడా
లేదండి. మొత్తం కలిపి అన్నీ కలిపి నేను చెప్పేస్తున్నాను.
ఓకే. డన్. నైస్ అండి.
20,900 అండి.
బావుంది. చాలా క్యూట్‌గా ఉంది. అండ్ ఇది కూడా అంతే. మనం ఇందాక కంటి వచ్చేసి సిల్వరు. ఈ పెండెంట్ దీనికొచ్చిన కమ్మలు 34,500 అండి. అంటే ఇదేంటంటే మీకు 14 క్యారెట్స్ గోల్డ్ చిన్న చిన్న సీజెడ్ వచ్చి ఎంత ఇది రోజువారీ ఆఫీస్ వేర్‌కి ఇంట్లో వేసుకోవడానికి కూడా బావుంటుంది. కాలేజ్ అమ్మాయిలకి సింపుల్ చైన్‌తో కూడా వేసేసేయొచ్చు.
గిఫ్ట్ పర్పస్‌కి పర్ఫెక్ట్ అండి. చాలా బాగా ఇచ్చుకోవచ్చు. అది చూసారా ఎంత స్ట్రాంగ్‌గా ఉందో?
యాహ్! 14 క్యారెట్స్ చాలా స్ట్రాంగ్ ఉంటదండి.
ఆ!
నేను కూడా వాడాను 14 క్యారెట్స్. యాహ్! ఇంకొక డిజైన్ ఇది. మనకి.
ఇక్కడ ఇది మల్టీ రూబీ కలర్‌లో వచ్చింది. దీనికి మనం కంబైన్డ్‌గా పీకాక్ స్టైల్ ఇచ్చామన్నమాట. Just to match with the design అన్నమాట. Otherwise we can make it with this one as well.
Okay.
Okay. So, ఇది పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి 4,500 పడుతుంది.
24,000 24,500 ఉంది. ఇక్కడ 2 ఇయర్ రింగ్స్ అండ్ ఈ పెండెంట్. ఇది వేరు కంటి.
కంటి is separate అండి.
ఓకే.
అన్నీ చూపిస్తాను.
ఇందులో ఉంటే అదర్ పెండెంట్స్ కూడా చూపిద్దాం మ్యామ్.
యాహ్! ఇది వచ్చేసి మనకి పోల్కి డిజైన్‌లో వచ్చిందండి. Very trending. ఇది పిల్లలకి కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ హుక్ స్టైల్ వచ్చింది. దానికి ఇక్కడ లాక్ సిస్టమ్ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు వెళ్ళిపోతుంది ఇట్లా.
ఓకే. అంటే ఇట్లా వంగినప్పుడు పడిపోయిద్దనే ప్రాబ్లమ్ కూడా లేదు.
అంతే. పడిపోద్దని. పిల్లలకి యూజువల్లీ ఈ కాన్సెప్ట్ వాడతారు యూజువల్లీ. సో, ఇది వచ్చేసి 19,800లో ఈ పెండెంట్ అండ్ ఇయర్ రింగ్ అండి.
ఓకే. నైస్.
నెక్స్ట్ ఇంకొకటి మనకి మంచి బ్యూటిఫుల్ డైమండ్ ఇన్స్పైర్డ్ డిజైన్ అండి. సో, పెండెంట్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే.
దానికి ఇయర్ రింగ్ అన్నమాట. Matching ear ring. ఇది జస్ట్ ఫర్ ఓన్లీ 28,500కి వచ్చేస్తుంది.
Okay ma'am.
28,500 pendant and ear rings. కంటి వచ్చేసి సెపరేట్.
Okay ma'am.
Next వచ్చేసి మనకి ఈ రోజ్ పింక్ కలర్ బీడ్‌తో వచ్చిందండి. ఇది కూడా ఇందాక నేను చేంజబుల్ ఒక వీడియోలో చూపించాను మ్యామ్ వీడియోలో.
హ్మ్. హ్మ్.
దానికి మనం ఇలా హుక్ స్టైల్‌లో ఇచ్చేసాం అన్నమాట. ఇది పిల్లలకి వాడేటట్టుగా. ఎంత సింపుల్‌గా చాలా క్లాసీ ఉంటది.
ఓకే.
ఇలా లాక్ సిస్టమ్ వచ్చేస్తుంది.
యాహ్!
సో, ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 18,500లోనే వచ్చేస్తుంది.
ఓకే.
Only pendant and ear rings.
Okay.
నెక్స్ట్ we have ఇది దీని ఇయర్ రింగ్స్ ఏవి?
సో వీటన్నిటి ఇయర్ రింగ్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఇది ఒక చిన్న పెండెంట్ అండి, ఇలా క్యూట్గా ఉంది. సో ఇలాంటివే కమ్మలు కూడా ఉంటాయి, మేము వీడియో అయ్యే లోపల చూపిస్తాము.
దాని
అండ్ ఇది ఒక క్యూట్ డిజైన్ అండి. మీకు ఇది ఇలా పెండెంట్ చూడండి ఎంత ప్రెటీగా ఉందో, డైమండ్ లుక్ ఉందండి. ఇది పెట్టుకుంటే కూడా భలే ఉంటుంది. ఈ కంటీలు కూడా 2 వరుసలు, 3 వరుసలు, 5 వరుసలు అన్నట్టు ఉన్నాయి. ఇందులో మనకు గోల్డ్ ఉంది, కాపర్ ఉంది, సిల్వర్ కలర్లు, ఇట్లా రకరకాల కలర్స్ వచ్చాయి. ఇది భలే ఉందండి. దీని కమ్మలు ఇవ్వా?
దాన్ని అవి చూపించేస్తాను. యాహ్!
సో ఇవి వచ్చేసి మనకి 28,000లో వస్తుందట. బట్ బాగుంది డిజైన్ అయితే. ఓకే, దీని కమ్మలు ఉన్నాయా?
దీని కమ్మలు ఉన్నాయి.
ఓకే, ఇదెంత మ్యామ్?
26,500. వెరీ క్యూట్ అండి. ఇది కస్టమర్ ఆల్రెడీ నిన్న చూసి అడిగారు.
Okay,
Very cute. Best for gifting అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు డైమండ్లో అంటే ఆ స్టైల్లో వచ్చింది.
యా
సేమ్ ఆ లుక్ కానీ ఫినిషింగ్ కానీ కూడా చాలా బాగుంటుంది.
యా అండి.
26,500.
ఓకే, అండ్ ఇదొక డిజైన్ ఉంది చూడొచ్చు మీరు.
సో ఇది కూడా 2 లైన్లో మనకి చిన్న ముత్యం అండి, న్యాచురల్ పర్ల్స్తో వచ్చింది. ఇక 2 లైన్లో వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఇది 39,800 పడుతుంది.
Okay ma'am.
So ఈ సన్నము, ఇంకా సన్నం చైన్ అయితే తక్కువ పడుతుంది. ఇది కొంచెం లావుగా ఉంది కాబట్టి 39,800 2 lines.
Okay.
Next we have Japanese pearls అండి. ఇది కూడా 2 లైన్స్లో చేసేసాము. ఇక్కడ కాంబినేషన్ ఇది ఎవరి కస్టమైజేషన్ అండి. ఇది ఇక్కడ సైడ్ పెండెంట్స్ లాగా ఇచ్చేసి కింద ఇది ఇచ్చాము. సో దీని ప్రైస్ కూడా మనకి అప్రాక్సిమేట్లీ అంతే రేంజ్లో ఉంటుంది, 21,000 వస్తుంది.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవన్నీ diamond collections.
Diamond collection.
Okay ma'am. So shall we start from here?
Yeah,
చిన్నదా క్యూట్గా
వెరీ క్యూట్ అండి. అన్నీ కూడా 18 ఇంచెస్ లెంత్లోనే వస్తుంది ఇంచుమించుగా. ఒకటి తీసి చూపిస్తాను.
ఒకసారి తీద్దామా? సో ఇవి ఒట్టి చైన్సా మ్యామ్? వీటికి కొన్నిటికి కమ్మలు మ్యాచింగ్, కొన్నిటికి ఇలాగా. ఇవన్నీ 18 క్యారెట్స్.
ఇవన్నీ 18 క్యారెట్ అండి, ఒరిజినల్. సో మీకు ఇక్కడ వెయిట్ వచ్చేసి 3 గ్రామ్స్, 3.5 గ్రామ్స్లో ఉంది. ఓకే, ఇది మనకి మొత్తం VSSI quality GH. So ఈ కాంబినేషన్లో వచ్చేస్తుంది.
సర్టిఫికేషన్ ఇస్తారుగా?
మొత్తం సర్టిఫికేట్ వస్తుందండి, ప్రతి దానికి సర్టిఫికేట్ వస్తుంది. అప్రాక్సిమేట్గా 62,399 పడుతుంది ఇవాళ రేట్ ప్రకారం.
ఓకే, Nice.
Next we have this one అండి.
ఇవి as per the gold rates బట్టి మారిపోతుంది.
days gold rate బట్టి మారిపోతుంది.
ఓకే, సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నారు.
Next we have nice beautiful అండి. ఇది కూడా డైమండ్స్లో మంచిగా ట్రెండింగ్ అండి. పిల్లలకి చాలా నచ్చుతుంది ఇది. చూసారు, solitaire స్టైల్లో ఉంది, కాకపోతే cluster of diamonds.
Okay okay
So single line 18 inches వస్తుంది.
ఓకే
సో దీని ప్రైస్ వచ్చేసి 63,500 పడుతుందండి.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలాగా పెండెంట్ అయితే భలే క్యూట్గా ఉంది.
అది పెట్టేసి.
ఎంత క్యూట్గా ఉందో చెప్పండి మ్యామ్ దాని గురించి.
యా, ఇది కూడా మనకి డైమండ్ సూపర్ డిజైన్ అండి. చాలా మంచి పీస్. మనకి ఇక్కడ ఒక లైన్ ఆఫ్ డైమండ్స్, ఇవన్నీ కూడా క్లస్టర్ ఆఫ్ డైమండ్సే, అందుకని మనం తక్కువ పడుతుంది. అదే సాలిటైర్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. ఆల్మోస్ట్ 3 గ్రామ్స్ ఉంది.
ఇప్పుడు మీకు చూడడానికి ఏదో పెద్ద డైమండ్ లాగా ఉన్నా చిన్న చిన్నవి కలిపి మనకి ఇలాగా
ఉంది కాబట్టి.
So this is just for 52,358 date.
As per today's date అండి 18 క్యారెట్స్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఒక బీడ్ లాగా ఇచ్చి, బ్యాక్గ్రౌండ్ లాగా ఇచ్చి, దానిపైన ఇక్కడ ఫ్లవర్ షేప్లో వచ్చిందండి. మల్టిపుల్ ఫ్లవర్ షేప్లో ఇక్కడ పర్ల్ అండి. ఇవన్నీ కూడా very trending for teenagers or పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. సింపుల్ సింపుల్ ఫంక్షన్స్కి, ఆఫీస్ వేర్కి అండి.
ఆఫీస్ వేర్‌కి దానికి బావుంటాయి.
3.6 గ్రామ్స్ అండి అప్రాక్సిమేట్లీ. 46,000 అప్రాక్సిమేట్లీ పడుతుంది.
ఓకే అండి.
నెక్స్ట్ we have ఇది కూడా సింపుల్ అండి, ఆసమ్ డిజైన్. చాలా ట్రెండింగ్, క్యూట్గా కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇలాంటి డిజైన్స్ చాలా బాగుంటాయి. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి పంపిస్తే నేను I can give you the details. 0.29 carats ఉన్నాయి. 51,700 is the price అండి.
ఓహ్! అనదర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఎంత క్యూట్‌గా ఉందో ఈ సెట్ చూడండి. డైమండ్ అండ్
ఇది మదర్ ఆఫ్ పర్ల్ అండి. Base is mother of pearl, దానిపైన డైమండ్స్ వచ్చినాయి. ఇక్కడ కూడా ఇది క్లస్టర్ లాగా ఉంది, సాలిటైర్ లాగా ఉంది కానీ బట్ they like clusters అనమాట. 18 ఇంచెస్. ఇది అప్రాక్సిమేట్లీ 44,900 అండి. వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ. 50,000కి మనకు మంచి మంచి పీసెస్ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఎంసీ మనం వేసుకున్నది చాలా తక్కువ.
యాహ్!
సో ఇది కూడా పర్ల్ బేస్తో వచ్చి నెక్స్ట్ డైమండ్ షేప్లో వచ్చిందండి. క్యూట్ డిజైన్, చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో అక్కడక్కడ పర్ల్స్తో ఇచ్చేసాను. ప్రైస్ వచ్చేసి 38,000 పడుతుంది.
సో, ఇవన్నీ మీరు ఆన్‌లైన్‌లో చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకేదైనా డీటెయిల్స్ అవి కావాలన్నా మీరు తనని అడగండి. అండ్ ఇదొచ్చేసి మీకు 2 లేయర్స్‌తో ఉంది.
యా, 2 లేయర్స్ ఇది సాలిటైర్ లాగా వచ్చిందండి.
ఓకే.
ఇక్కడ మంచి బ్యూటిఫుల్ ఇది 2 లైన్స్ ఆఫ్ దానికి అవుట్లైన్ ఇచ్చి ఇక్కడ ఒక సాలిటైర్, ఇక్కడ ఒక సాలిటైర్ లుక్లో వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి కొంచెం పెద్ద డైమండ్స్ ఉన్నాయి.
ఓకే.
నెంబర్ ఆఫ్ డైమండ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ 32 క్యారెట్ లో ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 1,21,900 ఉందండి.
ఓకే.
ఇది with ear rings.
Okay.
So ఇది బ్యూటిఫుల్ లోటస్ డిజైన్ అండి. ఇక్కడ ఈ చైన్ కూడా మనకి ఇటాలియన్ స్టైల్లో ఇచ్చాము. రింగ్స్ లా వచ్చేసి మామూలుగా అయితే సర్క్యులర్ ఉంటుంది, ఇది కొంచెం ఇటాలియన్ స్టైల్ ట్రెండింగ్గా మతలబ్ యూనిక్ పీస్ అండి. సో ఇది వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ 1 lakh దాకా పడుతుంది.
కమ్మలున్నాయి.
కమ్మలు వచ్చేసి దానికి మ్యాచింగ్గా మంచి బ్యూటిఫుల్ హ్యాంగింగ్తో ఇచ్చామండి. Almost 80,000. So on a whole మనకి 1,80,000-90,000 వరకు వచ్చేస్తుంది సెట్ వైజ్గా తీసుకోవచ్చు.
సెట్ వైస్. సింగిల్ సింగిల్‌గా కూడా తీసుకోవచ్చు. కమ్మలు నచ్చితే కమ్మలే కూడా తీసుకోవచ్చు. ఇలాగా 18 క్యారెట్స్ అండ్ డైమండ్స్. ఇవన్నీ lab grown, normal diamonds mine diamonds.
And mine diamonds ma'am, real diamonds. Yeah,
Okay. So, ఇక్కడ ఇంకా క్యూట్ క్యూట్ కమ్మలున్నాయి.
ఇది కూడా సాలిటైర్ లాగా కనిపించి స్టడ్ అండి, but these are all cluster. So ఇది మనకి 42,000లోనే ఇలా సాలిటైర్ లాగా కనిపించేదండి. సూపర్ ఉంటుంది, డైలీ వేర్ వాడుకోవచ్చు హ్యాపీగా.
Okay.
Next we have one more piece అండి. So flower shape with hanging అండి. డైమండ్స్లో ఇలాంటి డిజైన్స్ చాలా బాగుంటాయి. 80,000లో 71,900 పడుతుంది అప్రాక్సిమేట్లీ. సో ఆల్మోస్ట్ మనకి 3.5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
ఓకే. అండ్ ఈ బుట్టలు అయితే భలే ఉన్నాయి మ్యామ్. Very cute.
పెట్టుకొని
సో, ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
ఇది అప్రాక్సిమేట్లీ మనకి 3.9 గ్రామ్స్ వస్తుందండి.
అంటే ఇప్పుడు యాజ్ పర్ టుడేస్ రేట్ ఎంత వస్తుంది?
As per today's rate 78,000 పడుతుంది.
Okay. Diamonds.
Diamonds.
Okay. Nice అండి. బట్ పిల్లలకి కూడా diamond ear rings అవి కూడా.
daily wear హ్యాపీగా వాడుకోవచ్చు అలాంటివి కూడా.
Okay.
Next we have flower shape అండి. One more flower shape. ఇక్కడ 2 డిజైన్స్ చూపిస్తున్నాను. ఫ్లవర్లోనే 2 రకాలు ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్, ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇది మనకి చిన్న హ్యాంగింగ్ వచ్చి పియర్ షేప్లో వచ్చింది.
హుహు.
ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 55,000 అండి. Very very the best choice అండి. 55,000కి 18 క్యారెట్లో డైమండ్స్ అంటే it is very good choice.
Yeah!
Next we have one more design in rubies. Natural డైమండ్స్లో వచ్చేసింది. రియల్ డైమండ్స్లో చిన్న హ్యాంగింగ్లో వస్తుందండి. కొంచెం హెవీగా కనిపించే పీస్. 42,800 అండి. 2.5 గ్రామ్స్లో ఉంది.
Okay.
Next we have this piece గ్రీన్లో 45 50,000లో ఉంది. జస్ట్ డైమండ్ షేప్లో వచ్చింది. ఇది కూడా మంచి పీస్ అండి. పియర్ షేప్లో దాని కటింగ్ అంతా చాలా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 38,000 పడుతుంది.
Okay ma'am. So, ఇదండి డైమండ్ కలెక్షన్స్. మీకు ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Stay tuned. Thank you for watching.